రేషన్ సరుకుల విషయంలో, రేషన్ పంపిణీ విషయంలో ఎంతవరకు పౌర సరఫరాల శాఖ సక్సెస్ అవుతుంది? టెక్నికల్గా చూస్తే సక్సెస్ కాలేకపోతుంది. రేషన్ కార్డుల ఇష్యూస్లోనూ అదే problem, server problem, server down, సరిగ్గా పనిచేయదు. అలాగే కొన్ని కొన్ని ఆప్షన్స్ ఎడిట్ చేయాలి, కొన్ని కొన్ని ఆప్షన్స్ చేంజ్ చేయాలి, అది టెక్నికల్ ఇష్యూ అని సరిపెట్టారు. ఇప్పుడు సరుకుల పంపిణీ విషయంలో కూడానంట ఇప్పుడు ఫింగర్ ప్రింట్ వేసి తీసుకోవాలి, అది టెక్నికల్గా కొన్ని కొన్ని చోట్ల వర్కౌట్ అవ్వట్లేదు. ఇది డీలర్ల నిర్లక్ష్యమా, లేదంటే టెక్నికల్గా సాంకేతిక లోపమా, ఆ టెక్నికల్గా పట్టించుకోవాల్సిన వాళ్ళు సైలెంట్గా ఉన్నారా ఏంటనేది తెలియదు. కానీ మొత్తం మీద మంత్రి గారి దృష్టికి అయితే వచ్చింది. నాదెండ్ల మనోహర్ గారు అయితే మాత్రం క్లారిటీ ఇచ్చేశారు. ఏమని, సర్వర్ ప్రాబ్లం అనో ఇంకోటనో మీరు సరుకులు అయితే ఆపద్దు, వాళ్ళకి మాన్యువల్గా ఇచ్చేయండి, వాళ్ళ ఫోటోను లేదంటే సంతకం తీసుకుని ఇచ్చేయండి, ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్లారని చెప్పడానికి, తర్వాత మనం దాంట్లో ఎంటర్ చేసుకుందాం అనేది అయితే ఆయన స్పష్టం చేస్తున్నారంటే ఎక్కడైతే ఈ ప్రాబ్లం ఉందో అక్కడ. కాకపోతే ఆయన చెప్పేసి వెళ్ళిపోతారు కరెక్టే, కానీ ఆ తర్వాత ఏంటి పరిస్థితి అంటే రేపొద్దున సడన్గా ఎవరైనా లెక్కల్లోకి వస్తే, పైనుంచి అధికారులు ఏమైనా ఉన్నతాధికారులు లెక్కలు చూడడానికి వస్తే అక్కడ బియ్యం తక్కువ ఉంటాయి, లేదంటే అక్కడ లెక్క తేడా వస్తుంది బియ్యం బస్తాలకి అక్కడ ఇవ్వాల్సిన దానికి వాళ్ళ స్టాక్కి, అప్పుడు ఎవరు సమాధానం చెప్పాలి? కాకపోతే ఏంటి అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ అనమాట. మొదటి నుంచి పౌర సరఫరాల శాఖకు సంబంధించి రేషన్ పంపిణీ విధానానికి సంబంధించి ఏదో మార్పులు చేర్పులు అయితే ఇమీడియట్గా చేసేస్తున్నారు, కానీ ఆ వెనకాల ఉన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఆ సర్వర్ ప్రాబ్లమ్స్, సాఫ్ట్వేర్ ప్రాబ్లమో అదైతే మాత్రం సాంకేతికంగా దాన్ని ఎందుకో త్వరగా పరిష్కరించడంలో కాస్తంత వెనకబడుతున్నారేమో అనిపిస్తుంది. దాన్ని ఇమీడియట్గా సెట్ చేసుకుంటే బెటర్. ఇది లేదంటే ప్రజలకి ఇవన్నీ తెలీదు. Jagan ఉన్నప్పుడే బాగుంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిగ్గా టైంకి రేషన్ ఇవ్వట్లేదు, ఆ వేలు ముద్రలు పడట్లేదు, ఎప్పుడు చూసినా సర్వర్ ప్రాబ్లం అంటారు, అది ఏందో అర్థం కాదనుకుంటారు సామాన్య జనం.